ప్రభునందు ప్రియమైన ప్రియ సహోదరి సహోదరులకు ప్రభునామమున శుభములు కలుగునుగాక. పిల్లరా, ఈ రా రాత్రికాల సమయంలో నిర్గమకాండము పద్నాలుగు అధ్యాయంలో ధ్యానంలో కొన్ని విషయాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇశ్రాయేలు ప్రజలు పదమూడు అధ్యాయంలో బయలుదేరి పన్నెండు అధ్యాయంలో బయలుదేరి పిల్లరా రామసేతులో దిగినట్లుగా అక్కడి నుంచి బయలుదేరి దేవుడు తెలియజేసిన ప్రాంతంలోనికి వారు వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. వారు ప్రయాణమై సుక్కోతులో నుండి ప్రయాణమై అరణ్యం దగ్గర ఏతాములో దిగిరని పదమూడు అధ్యాయంలో మనము చూస్తున్నాం. పిల్లరా, పదమూడు అధ్యాయంలో చివరి భాగంలో వ్రాయబడిన మాట, ఆయన పగటి వేళ మేఘస్తంభమునైనను రాత్రి వేళ అగ్ని స్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. ఇశ్రాయేలు ప్రజలు పాలుతేనె ప్రవహించే దేశానికి వెళ్ళడానికి ఇంచుమించుగా నలభై రోజుల్లో వారు అక్కడికి వెళ్ళవచ్చు. కొన్ని రోజులు మాత్రమే వారు నడిచి ప్రయాణం జరుగుతూ ఉంది. కానీ వారు నలభై సంవత్సరాలు అరణ్యంలో తిరగవలసిన పరిస్థితి ఏర్పడింది. దీనికి కూడా కారణాలు మనకు కనబడతాయి. ఎందుకనంటే ఎన్నో పర్యాయములు వారు దేవుని తిరస్కరించినట్లుగా, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడినట్లుగా, మోషేకి వ్యతిరేకంగా మాట్లాడినట్లుగా మనకు కనబడుతూ ఉంది. అయినప్పటికీ దేవుడంట వారు విసుక్కున్నా, వారు సనుగుకున్నా, దేవుని మీద తిరుగుబాటు చేసిన ఆయన ప్రేమ కలిగిన వాడు కాబట్టి తండ్రి తన బిడ్డల ఎడ ఎలాగైతే జాలి కనికరము కలిగిన వాడై ఉంటాడో అంతకంటే ఎక్కువ తల్లి కంటే మిన్నగా, తండ్రి కంటే మిన్నగా ప్రేమించిన ప్రభువు ప్రియులరా, వారికి పగలు మేఘస్తంభము కానీ రాత్రి అగ్ని స్తంభమును కానీ తీయలేనట్టుగా ఇక్కడ వాక్యంలో మాట్లాడుతున్నారు. రాత్రి వేళ అగ్ని స్తంభములోనైనను పగలి వేళ మేఘస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. ఇక్కడ వాక్యం ఏమని మనం అర్థం కావాలంటే, దేవుడు నలభై సంవత్సరాలు వారు పాలు తేనె ప్రవహించే దేశం వెళ్ళే వరకు కూడా వారికి పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్ని స్తంభములో వారితో ఉండి వారిని నడిపించును అని మనము చదువుకోవాలి. కానీ అక్కడ ఏమనుందనంటే తొలగింపలేదు. ఎందుకు తొలగింపలేదు? తొలగించవలసిన ఆవశ్యకత వచ్చింది చాలా పర్యాయములు. దేవుడు విడిచిపెట్టవలసిన పరిస్థితులు కూడా ప్రజలు తెచ్చుకున్నారు. కానీ దేవుడు ఎంత ప్రేమ చూపించాడనే విషయాన్ని ఈ నిర్గమకాండ ధ్యానంలో చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మన జీవితంలో కూడా ప్రభు ఎన్నో పర్యాయములు మనం చూసినప్పుడు మన తల్లిదండ్రులు అయితే మనల్ని విసుక్కుని, మన స్నేహితులు కూడా మన పైన విసుక్కుని, మన బంధువులు కూడా మన పైన విసుక్కుని, ఇలాంటి వాడితో మనం మాట్లాడకూడదనుకునే పరిస్థితులు వచ్చినప్పుడు కొంతమంది దూరం అయిపోయిన సందర్భాలు మనకు కనబడతాయి. కానీ దేవుడు ఎంత కృపగలిగిన దేవుడో మనకు అర్థమవుతుంది. ఈ పద్నాలుగు అధ్యాయంలోని మొదటిగా వారు విసుగుకొనడము ప్రారంభమవుతూ ఉంది. ఈ పద్నాలుగు అధ్యాయము ఇశ్రాయేలు ప్రజలు దేవుని మహిమను కళ్ళారా చూడడము, ఆ మేఘ స్తంభాన్ని అగ్ని స్తంభాన్ని చూడడము, అంత మాత్రమే కాకుండా దేవుడు తన కార్యమును ఎంత ఘనముగా జరిగించారనే విషయాన్ని ఇశ్రాయేలు ప్రజలకు కళ్ళగట్టినట్లుగా చూపించారు. ఈ చూపించే లోపలే వారిలో విసుగుదల ప్రారంభమైంది. పద్నాలుగు అధ్యాయంలోనే చదువుకుందాం పిల్లరా. పద్నాలుగు అధ్యాయము మొదటి వచనం. మరియు యెహోవా మోషేతో ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలు తిరిగి పిహీరోతు ఎదుటను అనగా మిగ్దోలును సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను ఎదుటను దిగవలెనని వారితో చెప్పుము. దాని ఎదుటికి సముద్రమునొద్ద వారు దిగవలెను. ఫరో ఇశ్రాయేలును గూర్చి వారు ఈ దేశములో చిక్కబడి ఉన్నారు, అరణ్యము వారిని మూసివేస్తునని అనుకును. అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచెదను, అతడు వారిని తరమగా నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను మహిమ తెచ్చుకుందును. నేను యెహోవానని ఐగుప్తీయులందరూ తెలుసుకుందరనెను. వారు అలాగూ చేసిరి. ప్రజలు పారిపోయినట్టు ఐగుప్తు రాజునకు తెలుపబడినప్పుడు ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును కఠిన ప్రజలకు విరోధముగా తిప్పబడి, మనం ఎందుకు ఇలాగూ చేసి మన సేనలో నుండకుండా అని చెప్పి పిల్లలు ఎందుకు వాళ్ళని విడిచిపెట్టామని చెప్పి వారు ప్రయాణం కట్టి ఇశ్రాయేలును తరవడం ప్రారంభించారు. ప్రేమ కలిగిన తండ్రి, ఈ పద్నాలుగో అధ్యాయంలో కొన్ని విషయాలు ధ్యానించుకునే భాగ్యం దయచేయమని, మా అందరితో మీరు మాట్లాడమని మా మంచి బోధకుడిని యేసునామమున స్తుతించి ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. గమనించండి పిల్లరా, మనము కూడా ఆత్మీయ జీవితంలో ఒక అడుగు ముందుకు వేసినప్పుడు, ఆత్మీయ జీవితంలో దేవుని సన్నిధిలో ఎదగడం ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా వెనకాల శత్రువు ప్రారంభిస్తాడు, మనల్ని తరమడం ప్రారంభిస్తాడు. ఆ సందర్భంలో మనం భయపడితే దేవుని మహిమను మనము చూడలేము, దేవుని కార్యాన్ని మనము చూడలేము. వీరు ఐగుప్తు దేశంలో నుంచి పాలు తేలు ప్రవహించే దేశానికి ఒక అడుగు ముందుకు వేయించాడు దేవుడు. ఇప్పుడు వీరు బయలుదేరి వెళుతున్నప్పుడు దేవుడే చెప్పారు, మోషే నేను ఫరోను అతని సేనల వల్ల నేను మహిమ తెచ్చుకుంటాను, అంత మాత్రమే కాకుండా నేను యెహోవానని వారు తెలుసుకుంటారు అని చెప్పి దేవుడు మోషేతో చెప్పిన తర్వాత ఫరో అలాగే కలవరపడి తన రథాలను మరియు అతడు శ్రేష్టమైన ఆరు వందల రథములను, ఐగుప్తు రథములన్నిటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకుని పోయిను. యెహోవా ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరపగా అతడు ఇశ్రాయేలును తరిమెను. అట్లు ఇశ్రాయేలు బలిమి చేత బయలు వెళ్ళుచుండ్రి. ఐగుప్తీయులు అనగా ఫరో రథములో గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండులను వారిని తరిమి బయల్సెఫోను ఎదుటనున్న పిహాహిరోతునకు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగి అందగా వారిని కలుసుకునిరి. పిల్లరా, ఇజ్రాయేల్ ప్రజలు వెళ్ళిపోతూ ఉన్నారు. వెనకాలేమో శత్రువు తరుముకుంటూ వస్తున్నారు. వీళ్ళు అరణ్య మార్గంలో దారి తప్పి వెళ్ళిపోయారు, వీళ్ళకి వేరే మార్గం లేదు, ఖచ్చితంగా మనం దొరికేస్తారు వీళ్ళు అని చెప్పి శత్రువు తరువుకోవడం ప్రారంభించారు. వీళ్ళు వెళితే సముద్రములన్నా పడాలి లేదా మన చేతులన్నా పడాలని చెప్పి ఫరో కఠినమైన నిర్ణయం తీసుకుని కొంతమంది అధిపతులను, సేనలను తీసుకుని, రథాలను తీసుకుని బయలుదేరి వెళ్ళాడు. పిల్లలు అనుకున్నట్టుగానే వారికి దగ్గరగా వెళ్ళిపోయారు, సమీపించారు. ఇశ్రాయేలుకి మన చేతికి దొరికారు అనుకుని చెప్పి ఫరో ఏమంటాడంటే, ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొర్రపెట్టిరి. ఎల్లమన్నది దేవుడే, ఫరో హృదయాన్ని కఠినపరిచింది దేవుడే. ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు అర్థం కావట్లా, ఎందుకు ఇలా జరుగుతుందని వారికి ఏం తెలియదు. కానీ దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరిచి పిల్లరా ఎర్ర సముద్రం దగ్గరికి తీసుకుని వచ్చారు. అలా కఠినపరచబడపోకపోతే వాళ్ళు రారు. ఇశ్రాయేలుకి దేవుని మహిమ పూర్తిగా అర్థం కాదు. ఐగుప్తీయులు అనగా ఫరో అతని సేనలకు కూడా దేవుని గురించి పూర్తిగా అర్థం కాదు. కాబట్టి పిల్లరా, అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎప్పుడైతే భయపడ్డారో దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించారు. సరే మంచిది, ప్రార్థన చేయడం మొరపెట్టడం చాలా సంతోషం, బాగానే చేశారు. కానీ ఏమన్నారంటే వాళ్ళు, అంతటా వారు మోషేతో, ఐగుప్తులో మాకు సమాధులు లేవని అరణ్యములో చచ్చుటకు మమ్మను రప్పించితివా. చాలా మంది ఆత్మీయ జీవితంలో ముందు కొనసాగుతున్న సందర్భాల్లో ఇదే మాటలు మాట్లాడుతూ ఉంటారు. శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు, కొన్ని కొన్ని పరిస్థితులు అనానుకూలంగా మారినప్పుడు, అయ్యో మేము ముందుగా మన భక్తిలోకి రాకముందే పాపములో ఉన్నప్పుడే జీవితం బాగుంది, ఎప్పుడైతే ఇలాగ వచ్చామో మాకు శ్రమలు ఎక్కువైపోయినాయి, మాకు కష్టాలు ఎక్కువైపోయినాయి, అందరూ మమ్మల్ని రకరకాలుగా మాట్లాడుతున్నారని చెప్పి అక్కడ ఉన్నప్పుడే బాగుండేది కదా. ఆయన ఏమంటారు, వాళ్ళు ఏమంటారంటే, మాకు ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడికే అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా.
అని చెప్పి మోషేతో వాళ్ళు మాట్లాడుతూ, ఇట్లు చేయనేలా, మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులు మగుదమని ఐగుప్తులు మేము నీతో చెప్పిన మాట ఇదే కదా, మేము అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసులు మగటి మేలని చెప్పిరి. వీళ్ళ మనసు ఇప్పుడు మరలా ఎలా వచ్చేసిందని అంటే, వీళ్ళ చేతిలో చావడం కంటే తిరిగి వెళ్ళి వాళ్ళకు బానిసలుగా ఉండిపోవడమే మీరు కనుక్కున్నారు. ఇప్పుడు సాతాను గాడు కూడా ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్న సందర్భాల్లో నీ కుటుంబ పరముగా కానీ, లేకపోతే సమాజ పరంగా కానీ, బిడ్డల పరంగా కానీ, భర్త పరంగా కానీ, భార్య పరంగా కానీ ఏదో సమస్య తీసుకొచ్చి పెడుతూ ఉంటాడు. ఆ సమస్యను జయించుట కొరకు ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయడమే, అదే దైవ సన్నిధి అన్నారు. ఆ సన్నిధిలో కూర్చుంటే ప్రభువే పరిష్కారాన్ని ఇస్తారు. కానీ పరిష్కారం రాకముందు ప్రార్థించడం మానివేసి మనం ఏం చేస్తామనంటే, అయ్యో ఈ భక్తులకు రాకముందే నేను ఎలా ఉన్నాను అలా ఉన్నప్పుడే నన్ను చూసే వాళ్ళందరూ భయపడేవారు. నేను ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్నానో, ప్రభువులోకి వచ్చానో, నన్ను చూసి గేలిగా మాట్లాడుతున్నారు, నన్ను చూసి హేళనగా మాట్లాడుతున్నారు, అప్పుడు అలాగుంటేనే బాగుండును కదా, ఎందుకు ఇక్కడ ఇలా వచ్చి ఇలా మారి అందరి చేత నేను అనిపించుకోవడం ఏంటి? లేకపోతే చాలామంది ఆ దేవుని ఎరిగిన వారు పలానా ఆళ్ళ దేవుణ్ణి నమ్ముకున్నారు, ఇలా దేవుణ్ణి నమ్ముకున్నారు అని అంటూ ఉంటే ఎంతోమంది బాధ కలుగుతూ చాలామంది ఆలోచన కలిగి ఉన్నారు. ఈ రాత్రి ప్రియ సహోదరి, ప్రియ సహోదరి, అటువంటి ఆలోచన కలిగి ఉంటే దేవుడు చేసే కార్యమును, దేవుడు చూపించే మహిమను చూడలేవు. చూడాలనంటే వాటిని ఓర్చుకో. కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు, కొంతకాలమే. శ్రమలు ఎక్కువ ఉండేవి కాదు, ఎక్కువ కాలం ఉండేది కాదు. అక్కడ ఆ మాటలు వాళ్ళు అంటూ, మేము అక్కడే చచ్చిపోదాం కదా, అక్కడే ఉంది కదా, ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు, మేము అక్కడ ఉండగా చెప్పాం కదా, ఎందుకయ్యా మోషే అని చెప్పి మోషే మీద వాళ్ళు కోప్పడుతున్నట్లుగా మనకు కనబడుతుంది. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు కలుగజేయు రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, దేవుడు మోషేతో ముందే చెప్పారు. ఎందుకంటే దేవుడు మోషే ముఖాముఖిగా మాట్లాడుకుంటున్నారు. దానికి గల కారణం ఏంటంటే మోషే దైవ సన్నిధి అనుభవం కలిగిన వాడు. ప్రభు చెప్పే ప్రతి మాట ప్రజలకు చెప్తున్నాడు. ఈ ప్రజలకు అర్థం కావట్లా, దేవుడు ఏం చేస్తాడో మోషే ఏం చేస్తాడని చెప్పి కంగారు పడిపోతున్నారు. కానీ ప్రియులారా, ఇప్పుడు వరకు ఐగుప్తులో సూచక్రియలు చూస్తారు, కానీ వీళ్ళ కళ్ళకు కట్టినట్లుగా వీళ్ళ కొరకు ఇంకేం చేయబోతున్నాడు అనే సంగతిని వీళ్ళకి తెలియదు. విసుగుదల ప్రారంభమైంది పద్నాలుగు అధ్యాయంలోనే. ఇశ్రాయేలు ప్ర ప్రజల పక్షంగా అసాధ్యమైన వాటిని సుసాధ్యంగా మార్చుచున్న సందర్భాలు కూడా ఈ పద్నాలుగు అధ్యాయంలోనే. పునరా దేవుడు మోషేతో చెప్పినట్లుగా మీరు ఊరక నిలుచుండి చూడుడి. నిజమే పునరా, మనము కూడా ఏమి చేయకూడదు, ఓన్లీ ప్రార్థనే, ప్రభుని అడగడమే, దైవ సన్నిధిలో కూర్చోవడమే. నీకు విరోధంగా ఏదైనా కనబడినా, నీకు ఆటంకంగా ఏది కనబడినా ఇతరులు మాట్లాడొద్దు, ఇతరులు ఏమనొద్దు, నువ్వు తొందరపడవలసిన పని లేదు.
శత్రువులు వచ్చేస్తున్నారు, లేకపోతే మాకు ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి ఎర్ర ఎదర ఎదర ఎర్ర సముద్రం ఉంది, వెనకాలే శత్రువు తరుముతున్నాడు, ఏం చేయాలని చెప్పి అయోమయ పరిస్థితిలో ఉన్న ఈ ప్రజలను దేవుడు సెలవిచ్చినట్లుగా మోషే ద్వారా నిమ్మలపరుచుతున్నాడు. ఏమనంటే, దేవుడు కలగజేసే రక్షణను మీరు ఊరక నిలిచుండి చూడుడి. మీరేం చేయొద్దు, మీరు భయపడొద్దు. యెహోవా మీకు ఏదో ఏం చేయబోతున్నాడో దాన్ని కళ్ళగట్టినట్లుగా చూడండి. మీరేం చేయవసరంలా, యుద్ధం చేయవలసిన పని లేదు, పారిపోవలసిన పని లేదు కదా. మిమ్మల్ని తీసుకుని వెళ్ళేటి కొరకు గద్ద రెక్కల మీద మిమ్మల్ని మీరు మోసుకుని పోతునని చెప్పి దేవుడు మాట్లాడినట్లుగా ఇశ్రాయేలు ప్రజలను రెక్కల మీద మోసుకుంటూ వస్తున్నారు. ఆ విషయం వీళ్ళకి అర్థం కావట్లా. అప్పుడు జరిగిన సంఘటన అంటే, నేడు కలగజేయ రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి, మీరు నేడు చూచుచున్న ఐగుప్తులేక మీదట మరెన్నడను చూడరు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, నీ జీవితంలో ఎంతవరకు ఎదురవుతున్న శోధన ఇక మరల ఎన్నడూ చూడకుండా చేయగలిగిన వారు మన ప్రభువైన యేసు. దేవునికి మహిమ కలుగునుగా. అటువంటి అద్భుతం చేయుట కొరకే చివరి కష్టంలోనికి తీసుకుని వచ్చారు ఇశ్రాయేలు ప్రజలను. ఎర్ర సముద్రం దగ్గర తీసుకుని వచ్చారు. ఎర్ర సముద్రం దగ్గర తీసుకుని వచ్చిన తర్వాత ఐగుప్తీలు ఆ దొరికారు, ఇంకా మనకి ఇంకెళ్ళి ఎక్కడికి వెళ్ళరని చెప్పి వాళ్ళు సంకలు కొట్టుకుంటున్నారు. ఇంకా అయిపోయింది వాళ్ళ సంగతే, మనకు దొరికారు సరైన టైం అని చెప్పి వాళ్ళ ఆనందం చాలా ఆనందంతో కంగారు పడుతూ ఉన్నారు. కానీ దేవుడు చేసే కార్యం వాళ్ళకి తెలియదు. జరిగిన సంఘటన ఏంటంటే, దేవుడు మోషేతో మాట్లాడుతున్నారు. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోడి. నిజమే ప్రియులారా, ఆత్మీయ జీవితంలో కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా ఆగిపోవడం కాదు, సాగిపోవడమే. నువ్వు సాగిపోగలిగితే దేవుని మహిమను చూస్తావు. మోషేతో అదే చెప్తున్నారు. మోషే, నాకెందుకు మొరపెడుతున్నావు, ఇంకా సాగిపోడి. నీ చేతిలో ఒక కర్ర ఉంది కదా, నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయి. అప్పుడు ఇశ్రాయేలుల మధ్య సముద్ర మధ్యమున ఆరిన నేల మీద నడిచిపోదురు. ఇదిగో నేను నేనే ఐగుప్తుల హృదయమును కఠిన పరిచెదను, వారు వీరిని తరుముదురు. నేను ఫరో వలన అతని సమస్త సేనను అతని రథములను గుర్రపు రౌతులను నాకు మహిమ తెచ్చుకొందును. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, నీకొచ్చిన శ్రమలో, నీకొచ్చిన ఆటంకంలో ప్రభు మహిమ తెచ్చుకోబోతున్నారు, ప్రభు మహిమ పొందబోతున్నారు. వాటన్నిటిని తీసివేసి, ఆటంకములు కొట్టివేసి మోషేతో దేవుడు చెప్పారు, మోషే నీ కర్ర చాపు సముద్రం మీద. ఆ రాత్రి మోషే తన కర్ర చాపగానే ఆ రాత్రి బలమైన తూర్పు గాలిని దేవుడు పిల్లరా ఆ సముద్రం మీద ఆ వే వేచగా నీళ్లు ఎడమ కుడివైపులా రాశిగా నిలిచిపోయినాయి అంట. దేవునికి మహిమ కలుగును. మోషే సముద్రం వైపు తన చేయి చాపగా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను. ఆ రాత్రికి రాత్రే ప్రవహించే నీరు, ఎర్ర సముద్రం నీళ్లు, ఆ సముద్రంలో ఉన్న ఆ నీరు ఒక్కసారిగా పాయలుగా మారిపోయి ఆరిన నేలగా మారిపోయిందంట. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇరవై తొమ్మిదో వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, అయితే ఇశ్రాయేలు ఆరిన నేలను సముద్ర మధ్యన నడిచినప్పుడు ఆ నీళ్లు కుడి ఎడమ వైపులా ఎడమ ప్రక్కల గోడ వలె ఉండెను. నీటిని గోడగా కట్టిన దేవుడు, దేవునికి మహిమ కలుగునుగాక. కలుగజేసింది ఆయనే. పునరా నీటి ప్రవాహాన్ని ఆపగలిగిన వారు ఆయనే. గోడలుగా చేశారంట. డెబ్బై ఎనిమిదో కీర్తనలో కూడా అదే మాట మనకి కనబడుతూ ఉంది. డెబ్బై ఎనిమిదో సంకీర్తనలో భక్తుడు మాట్లాడుతూ అంటారు, పదమూడో చరణం, ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను, ఆయన నీటిని రాశిగా నిలిపెను. పగటి వేళ మేఘ మేఘములో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశములో నుండి ఆయన వారికి త్రోవ చూపించెను. దేవునికి మహిమ కలుగునుగాక. పిల్లరా, ఇశ్రాయేలు ప్రజలు కళ్ళెదురుగుండానే సముద్రం పాయలైపోయింది, ఆరిన నేలగా మారిపోయింది. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నారు. అంతలో యెహోవా మోషేతో ఐగుప్తుల మీదకి ఆ ఇరవై మూడవ వచనం, ఐగుప్తులకును ఐగుప్తులను పరో రథములను రౌతులను వారిని తరిమి సముద్రం మధ్యన చేరిరి. ఇశ్రాయేలు ప్రజలు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు సముద్రం మధ్యలో. సముద్రం మధ్యలో నడుచుకుంటూ వెళ్ళిపోతే, అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చూచి ఐగుప్తుల దండును కలవరపరిచి వారి రథ చక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహుగా బహు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తులు ఇశ్రాయేలుల ఎదుట నుండి పారిపోదుము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకునిరి. దేవునికి మహిమ కలుగునుగాక. శ్రేష్టమైన రథాలు ప్రియరా, వారు సముద్రంలో పడి వెళ్ళిపోతూ ఉంటే వీళ్ళు అనుకుంటున్నారో అది సముద్రం అని అను చూసారో సముద్రం చూడలేదో తెలియదు, కానీ ఆ రాత్రి వీళ్ళకేమో చీకటి, ఆ రాత్రికాల సమయంలో ఐగుప్తులకేమో చీకటి, ఇస్రాయేలులకేమో పగలు. ఎందుకనంటే దేవుడు పగలు రాత్రి అగ్ని స్తంభములో ఉండి వారిని ముందు నడిపించుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇటు పక్కన మేఘము ఉంది, వీళ్ళకి చీకటిగా ఉంది. ఈ చీకటిలో వచ్చేస్తున్నారు కానీ సముద్రం మధ్యలోనికి వచ్చామనే సంగతి వీరికి తెలియదు. ఇశ్రాయేలు ప్రజల ప్రజల సముద్రం అవతలకు వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత దేవుడు ఒక్కసారిగా ఇశ్రాయేలు వైపునున్న వెలుగును అనగా అగ్ని స్తంభమును పునర ఐగుప్తుల వైపు తిరగగానే ఒక్కసారిగా ఐగుప్తీయులలో కలవరం వచ్చిందంట. ఎందుకనంటే ఇటుపక్క ఇటుపక్క నీరు గోడగా ఉంది, సముద్రం మధ్యలో వీళ్ళున్నారు, ఇశ్రాయేలీయులు గట్టు అవతలకు వెళ్ళిపోయారు, అంతవరకు చీకటిగా ఉంది, ఒక్కసారిగా వెలుగు వచ్చేసామనికి వీళ్ళలో కలవరం వచ్చింది. ఎందుకనంటే ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి హృదయం కలవరం అయిపోయింది. ఒక్కసారిగా కలవరపడి వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? వద్దు, ఇక మనం వెళ్ళొద్దు, రథచక్రములు ఊడిపోయేలాగా ఉన్న వెంటనే వాళ్ళ పక్షముగా దేవుడు యుద్ధం చేస్తున్నాడు కాబట్టి మనం వెళ్ళిపోదాం రండి, వెళ్ళిపోదాం రండి. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, శత్రు నిన్ను తరుముతూ ఉండొచ్చు, కానీ దేవుడు నీ పక్షముగా ఉంటే శత్రు తనంతట తానే పారిపోతాడు. అసలు తన హృదయంలో దేవుడు కలవరాన్ని కలిగిస్తాడు. ఇక సముద్రం ముంచలేదు పుల్లరా. జరిగిన సంఘటన ఏంటో తెలుసా? అయితే వేకుజామున యెహోవా అగ్నిమయమైన స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చూచి ఐగుప్తుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా, వారి రథచక్రాలు ఊడిపడినట్లు, సముద్రం నీళ్ళు వచ్చిన తర్వాత ఊడిపోలేదు. దేవుడు ఎప్పుడైతే వారి వైపు తిరిగాడో, ఎప్పుడైతే ఆ ఐగుప్తుల దండు వైపు తిరిగారో, దేవునిని చూడగానే, ఆ వెలుగు చూడగానే, అగ్ని స్తంభమును చూడగానే రథచక్రాలు ఊడిపోతున్నాయంట, రథచక్రాలు ఊడిపోతున్నాయంట. వారు బహుగా కష్టపడి తోలుచుండిరి. చూడండి పిల్లరా, దేవుడు మీ పక్షాన్ని ఏదైనా కార్యం చేయడం ప్రారంభిస్తే అది ఆపడం ఎవరి వల్ల కాదు. దేవుడు ఒక్కసారి నీ చెయ్యి పట్టుకున్నారంటే అది ఎప్పటికీ నువ్వు విడిచిపెట్టినా ఆయన విడిచిపెట్టడు. ఈ రాత్రి మాటలు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం చేయడం ప్రారంభించే ముందు నీలో కూడా విసుగుదల రావచ్చు, నీలో కూడా అపనమ్మిక రావచ్చు, నీలో కూడా అవిధేయత రావచ్చు. ఆ సందర్భాల్లో ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని ఇశ్రాయేలు పక్షంగా దేవుడు కార్యం మొట్టమొదటిగా చేస్తున్న సముద్ర సందర్భంలో వారు కూడా వెనుతిరిగి వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ వాళ్ళు నిలబడి ఉండగా, నిలిచి ఉంటే మీరు దేవుని మహిమను చూస్తారు. ఊరక నిలిచుండి చూడుడి, దేవుడు కలగజేసే రక్షణను చూడుడని మోషే ద్వారా దేవుడు తెలియజేసినప్పుడు దేవుడు అద్భుతం చేయడం ప్రారంభించారు. అంతకు ముందు కానీ తర్వాత కానీ ఎప్పుడు అటువంటి కార్యాన్ని చూడలేని మహా అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించడం ప్రారంభించారు. ఇశ్రాయేలు ప్రజలకు ఆశ్చర్యమే, ఐగుప్తీయులకు ఆశ్చర్యమే. వీళ్ళ పిల్లల ఒడ్డుకి చేరారు. దేవుడు మాట్లాడుతున్నారు మోషేతో. అంతలో మోషే అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తుల మీదకి వారి రథముల మీదకి వారి రౌతుల మీదకి తిరిగి నీళ్లు వచ్చినట్లుగా సముద్రం మీద నీ చెయ్యి చాపమనెను. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తులను నాశనం చేసును. నీళ్లు తిరిగి వచ్చే రథములను రౌతులను వారి వెనుక సముద్రమునకు వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసిన వారు ఒక్కడైనను మిగిలి ఉండలేదు. ఒక్క శాసము కూడా మిగిలి ఉండలేదు. దేవుడు సెలవు ఇచ్చారు, ఇప్పుడు చూచిన ఆ శాసమును మరల ఇంకెప్పుడు చూడరు. ఇప్పుడు మీరు చూసిన ఐగుప్తులను మరి ఇంకెప్పుడు చూడరు. మిమ్మల్ని తరుముచున్న ఆ శ్రమ, మిమ్మల్ని వెంటాడుతున్న పాపము, మిమ్మల్ని పట్టుకుని పీడిస్తున్న ఆ బలహీనత ఇక మీరు ఎన్నడూ చూడకుండా ఉండాలంటే ప్రభు సన్నిధిలో ఊరక నిలుచుండి ప్రార్థించండి. శాసం మిగల్లేదు, శత్రువు ఇంకా మిగల్లేదు, ఇంక వెనకాల తరమడానికి కాదు కదా, మళ్ళీ ఏ ప్రయత్నం చేయడానికి అవకాశమే లేకుండా దేవుడు చేసి వేస్తారు. పిల్లరా, ఈ రాత్రి నీ జీవితంలో కృంగిపోయావేమో నిందల వల్ల, అవమానాల వల్ల, ఎందుకులే బ్రతుకు, ఎందుకులే పరిస్థితి, తట్టుకోలేకపోతున్నాను, ఇక వెనక్కి వెళ్ళిపోదమే బెటర్, నా పరిస్థితి ఎందుకు చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఈ బ్రతుకు ఎందుకులే బ్రతకడం, బ్రతికినా ఒకటే చచ్చినా ఒకటే అని చెప్పి బ్రతుకు చాలించాలని చాలా మంది అనుకుంటున్నారేమో. రాత్రి ప్రభు నీతోనే మాట్లాడుతున్నారు. నీకు వచ్చిన శ్రమ అంతకంటే భయంకరమైన శ్రమలు వచ్చినప్పుడు దేవుడిచ్చిన వాగ్దానం అదే, మీరు ఊరక నిలుచుండి చూడండి. మౌనంగా ఉండడమే. మౌనంగా ఉంటే దేవుడు తన కార్యం చేసుకుని వెళ్తాడు. ప్రియ సోదరుడా, ప్రియ సహోదరి, ఎందుకులే బ్రతుకు, ఇంత భారమా, ఇంత కష్టమా, ఎదరికెళ్ళాలంటే మార్గం లేదు, వెనక్కి వెళ్దామంటే ఆదరించేవారు లేరు, ఏం చేయాలి, చనిపోదాం. మానవులకు వచ్చే మొట్టమొదటి నిర్ణయం అదే. వాళ్ళు అన్నమాట అదే. మోషే ఏంటయ్యా ఇలా అయ్యిందేంటి అని అడగాలి. ఐగుప్తులో మాకు సమాధులు లేవా అన్నారు. మరణాన్ని వెతుక్కుంటున్నారు ఈరోజు చాలా మంది. ప్రియ సోదరుడా, ప్రియ సహోదరి, దేవుడు నీ లోకానికి పంపించింది సమాధులు వెతుక్కుంటావని, మరణం వెతుక్కుంటావని కాదు. దేవుడు ఒక ప్రణాళిక ప్రకారం నిన్ను ఏర్పాటు చేస్తాడు. నేను అంటున్నాను కదా, దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు విడిచిపెట్టినా ఆయన నిన్ను విడువను ఎడబాయనన్నారు. చూడుము, నేను నిన్న అరచేతుల్లో చెక్కుకున్నాను అని చెప్పి ప్రభు చెప్తున్నాడు కదా. ఈ రాత్రి కృంగిపోయావా? వేదనతో ఉన్నావా? ఇక మేము ఎదరికి వెళ్ళలేము, వెనక్కి వెళ్ళలేము, మా పరిస్థితి ఏంటి అని వేదనతో నలిగిపోతున్నావేమో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ఒక అద్భుతం చేయబోతున్నాడు. నువ్వు ఊరక నిలిచి ఉంటే ఇప్పుడు కలిగిన శ్రమ, ఎంతవరకు నువ్వు భరించిన శోధన మరి ఇంకెన్నడూ చూడకుండా దాన్ని మొత్తం తీసివేయడానికి, మొత్తం తీసివేయడానికి ప్రభు నీ చేతిలోనే ఒక ఆయుధాన్ని పెట్టబోతున్నాడు. మోషే వారి రథ చక్రాలు ఊడిపోయినట్లుగా కలవరపరిచిన దేవుడు సముద్రాన్ని కలపలేడా? వారందరినీ అగ్ని చేత కాల్చివేయలేరా? కాల్చివేయగలరు. కానీ మోషేని ఫరోకు దేవుడిగా పెట్టారు. వాళ్ళ దేవుడు గొప్పవాడని, ఇశ్రాయేలు ప్రజల దేవుడు గొప్పవాడని ఐగుప్తు దేశీయులు తెలుసుకోవాలి. ఆయనే యెహోవాని, ఆయనే సృష్టికర్తని సకల ప్రజలు తెలుసుకోవాలి. ప్రియ సోదరుడా, ప్రియ సహోదరి, ఈ శ్రమ ద్వారా నువ్వు ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడనే సంగతి ప్రజలకు తెలియడం కోసమే, నీ ద్వారా నీ బంధువులకు తెలియడం కోసమే, నీ ద్వారా అనేక మందికి తెలియడం కోసమే ఈ శ్రమ వచ్చిందేమో, శోధన వచ్చిందేమో. నువ్వు నిలిస్తే ప్రభుని పక్షంగా కార్యం చేయబోతున్నారు. ప్రభు వైపు నువ్వు చూడగలిగితే ఇశ్రాయేలు పక్షంగా దేవుడు చేసిన కార్యము నీ జీవితంలో చేయడానికి చూడబోతున్నారు. ఎర్ర సముద్రం ఎదురొచ్చిన, యెరికో గోడలు ఎదురొచ్చిన నిన్నేమి చేయలేవు. యుద్ధం యెహోవాదే, వారి పక్షంగా యెహోవా యుద్ధము చేయించున్నాడని అన్ని జనాంగం మాట్లాడుతున్నారు. ఈ రాత్రి నీ పక్షంగా యుద్ధం చేయుట కొరకు ఆయన నిలిచి ఉన్నారు, నీ ఎదుట నిలిచి ఉన్నారు. నీకే సమస్య ఉందో సమస్యను ప్రభుకు అప్పగించు. నీకే భారం ఉందో ఆ భారాన్ని ప్రభుకు అప్పగించు. ఏదైనా నా ప్రభు చేయగలిగిన శక్తిమంతుడు, సమర్థుడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, చనిపోదామనే ఆలోచన ఎప్పటికీ రానవద్దు. ఎందుకు బ్రతికనే మాట ఎప్పటికీ రానవద్దు. అపొస్తలుడైన పౌలు అంటాడు, ప్రభు కోసం నేను బ్రతకాలి, ప్రభు కోసం బ్రతకాలి, అనేక మందిని బ్రతికించాలి. ఈరోజు ప్రపంచ దేశాలకి తన మాలికగా మారిపోయిన ఇశ్రాయేలీలు ఒకప్పుడు ఎంత నలిగిపోయారో, కానీ వారిని నిలబెట్టాడు దేవుడు. నేను నిలబెట్టుట కొరకే ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. వేదనలో ఉన్నావా? కన్నీటితో ఉన్నావా? దుఃఖములో ఉన్నావా? ప్రభు నిన్ను ఆదరిస్తాడు. ప్రభు నీ ప్రక్కనే కూర్చుంటారు, నీతో ఉంటారు. ఎన్నిసార్లు ఇశ్రాయేలు ప్రజలు ఇసికించినా ఆయన పగలు మేఘస్తంభము కానీ రాత్రి అగ్ని స్తంభమును కానీ వారి మధ్యలో నుంచి తొలగించలేదు. ఈ మాట ప్రియులారా నన్ను కూడా ఎంతో బలపరుస్తుంది. ఎందుకనగా మనం ఎన్నో పర్యాయములు దేవుడు చెప్పిన మాట వినకుండా విడిచిపెట్టినా ఆయన మనల్ని విడిచిపెట్టలేదు కదా, ఆయన విడిచిపెట్టేవాడు కాదు కదా. ఈ రాత్రి ఈ మాటలో ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని ఆదరించాలని మాట్లాడారేమో. ధైర్యం తెచ్చుకో, ప్రభు కొరకు నిలబడు. ప్రభు రాకడకు అనేక మందిని సిద్ధపరచుట కొరకు నీ వంతుగా నువ్వు ప్రయాసపడు. పరమకాలాన్ని చేరే భాగ్యాన్ని సంపాదించుకో. అటువంటి కృప పరిశుద్ధాత్మ తండ్రి దయచేయును గాక. చుము దేవుడు మహిమనందును గాక. ఆమేన్.